కడప జిల్లా ప్రొద్దుటూరు టీడీపీ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. 53 లక్షల విలువైన ఈ చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా కొండారెడ్డి మాట్లాడుతూ నిత్యం మీడియాలో కనిపించాలన్న కోరిక తనకు లేదని, ప్రజలకు పనులు చేయడం తన లక్ష్యమని అన్నారు. అయితే తనను వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లక్ష్యంగా చేసుకుని మాట్లాడుతూ ఉన్నారని ఆయన ఆరోపించారు. తాను ఎటువంటి తప్పుడు పనులు చేయడం లేదని స్పష్టం చేశారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా ప్రజల పనులకు ఎప్పుడూ ముందుంటారని పేర్కొన్నారు. అకాల వర్షాల వల్ల ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు అధిగమించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని కొండారెడ్డి తెలిపారు. ప్రజల కోసం తాను ఎవరికి భయపడి పనులు ఆపనని స్పష్టం చేశారు.
చూడండి.
నన్ను అంటే పర్టికులర్గా నన్ను టార్గెట్ చేసి అన్నారు కాబట్టి చెప్తా ఉన్నారు, దానికి పోతున్నారు దీనికి పోతున్నారని. మనం ఏదైనా చెడ్డ పని చేస్తే నువ్వు విమర్శన చేయొచ్చు, చేసేదానికి సర్వీస్ చేసేదానికి 10 మంది వచ్చినప్పుడు పలికేదానికి చేసేదానికి పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాల వలన మళ్ళీ ఇప్పుడు కావాలనే మళ్ళీ ఎదురుగానే మళ్ళీ ఇప్పుడు మీ అందరి మీడియా ముందే చెప్పి మళ్ళీ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ వితరణ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది చేస్తాము, భవిష్యత్తులో కూడా చేస్తాం. ఎందుకంటే మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు. నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉండా, నాన్నగారు లేరు, చాలా మంది వచ్చినారు. వీళ్ళకు తొందరగా కార్యక్రమాన్ని వీళ్ళకి చెక్కులు వితరణ చేసేసి వాళ్ళ చెక్కు అకౌంట్స్ లో అమౌంట్స్ వాళ్ళ అకౌంట్స్ పోతే మంచి త్వరగా పోతే, మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు వారం రోజులు ఉండి దానికి ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. ఈ రోజు వచ్చినా ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాం, వాళ్ళ అకౌంట్స్ లో త్వరగా పడితే వాళ్ళకి డబ్బు చేరుతుంది కదా. ఏదో ఒక మంచి కార్యక్రమం వచ్చిందంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చేదోడు వాదోడుగా నాన్నగారికి ఉండడంలో తప్పు లేదని నేను భావిస్తాను. రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. దీనికి ఎవరి అనుమతో ఎవరికి భయపడో ఇంకోటి మనం చేయాల్సిన అవసరం లే. ఇది 10వసారి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి రిలీజ్ చేసినారు. దీని వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఇప్పుడు 67 మందికి చెక్కులు వచ్చినాయి. 53,00,340 రూపాయలు భారీ.